బొందిలీల సామాజిక వర్గాన్ని కేంద్ర ఓబీసీలో చేర్చేందుకు తన వంతు కృషి చేస్తానని నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేణుంబాకం విజయసాయిరెడ్డి అన్నారు. ఆయన ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతి ఒక్కరూ మద్దతిస్తున్నారని మేఘనాథ్ సింగ్ ఆధ్వర్యంలో ఈరోజు బొందిలీలంతా విజయసాయిరెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బొందిలీల సామాజిక వర్గం తమ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తామని హామీ ఇవ్వడాన్ని ఆయన స్వాగతించారు. అలాగే బొందిలీలను ఓబీసీలో చేర్చేందుకు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువచ్చి అసెంబ్లీలో తీర్మానం చేయించి అవసరమైతే కేంద్రంలో పోరాడతామని ఆయన హామీ ఇచ్చారు.
లోకేష్ సింగ్,
రైతు భరోసా అంతా నా కొడుకే సార్ చేసిన స్టేట్కి. రైతు భరోసా కానీ ఇన్సెట్ యాప్ కానీ వైఎస్ఆర్ యాప్ కానీ సార్ పాపం చేసి ఇచ్చింది. నాకు ఫోటో.
రాము సింగ్, విజయ్ సింగ్, నాగేంద్ర సింగ్, మదన్ సింగ్, జగదీష్ సింగ్, నవీన్ సింగ్, లలితా సింగ్, అరుణ సింగ్, రాజా खुल जा रहे खुल जा सामने।
కోటి
राजा
రెండు
इधर।
ఇంకోటి ముందుకు వచ్చి ముందుకు ఇంకోటి ఫ్రంట్కి వచ్చి ఫ్రంట్కి మీరు ఒకటి రండి రండి
జై జగన్, జై జై జగన్.
రండి ప్లీజ్ ప్లీజ్. అమ్మంటాం అమ్మ నువ్వు కూడా. ఈరోజు బొందిలి సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రతినిధులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషకరం. ఇంచుమించుగా పదహైదు మంది ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. బొందిలి సామాజిక వర్గం ఒక్క నెల్లూరు పార్లమెంటులోనే, నెల్లూరు జిల్లాలోనే పద్దెనిమిది వేల మంది ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లో ప్రకాశం జిల్లాలో కానీ గుంటూరు జిల్లాలో కానీ ఈ యొక్క సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు కొన్ని శతాబ్దాలుగా నివసిస్తుండడం జరుగుతూ ఉంది. మొట్టమొదటిగా చరిత్రగా చూసుకుంటే ఈ యొక్క సామాజిక వర్గం మధ్యప్రదేశ్ నుంచి, బుందేల్ఖండ్ నుంచి అప్పటి పరిస్థితుల దృష్ట్యా కొన్ని శతాబ్దాల క్రితం ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవడం జరిగింది. వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులతో అలాగే కలిసిపోయి సహజీవనం చేస్తూ మనలో ఒకరిగా ఈరోజు ఎటువంటి తారతమ్యం లేకుండా మన భాష వాళ్ళ భాష అన్నీ కూడా కలిపి ఒక మనమంతా ఒకే జాతి, ఒకే ఒకే దేశం అన్నటువంటి నినాదంతో ఈరోజు మన మనందరితో కూడా సహజీవనం చేయడం జరుగుతూ ఉంది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు బొందిలి కార్పొరేషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నాకు గుర్తున్నంత వరకు కిషోర్ కిషోర్ సింగ్ అన్నటువంటి బొందిలి సామాజిక వర్గానికి చెందినటువంటి అతన్ని చైర్మన్గా అప్పట్లో అప్పట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సిఫార్సుతో ఆయన్ని చైర్మన్గా కార్పొరేషన్కి నియమించడం జరిగింది. వేమిరెడ్డి గారు పార్టీ వదిలి వెళ్ళేటప్పుడు కిషోర్ సింగ్ గారు కూడా పార్టీ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతానికి ఆ యొక్క స్థానం అలాగే ఖాళీగా ఉంది అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నాను. గతంలోకి వెళితే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆయన హయాంలో బొందిలి సామాజిక వర్గాన్ని బీసీబీలో బీసీబీ కేటగిరీలో చేర్చాల్సిందిగా అప్పట్లో ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వానికి రిపోర్టును కూడా నివేదించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మన కర్తవ్యం, మన ముందున్నటువంటి కర్తవ్యం, ఈ ఎన్నికలు పూర్తయిన తర్వాత నేను సోదరులందరికీ కూడా, బొందిలి సామాజిక వర్గ సోదరులందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. అసెంబ్లీలో మరొక్కసారి తీర్మానం చేసి మళ్ళీ కొత్తగా ఏర్పడినటువంటి బీసీ కమిషన్ ఏదైతే ఉందో ఆ బీసీ కమిషన్కి రిపోర్టు తీర్మానాన్ని సబ్మిట్ చేసి వాళ్ళందరి తరఫున నేను ఆ యొక్క కేటగిరీని బీసీబీ కేటగిరీ, ఓబీసీ కేటగిరీని ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ప్రతిపాదించారో రాష్ట్ర ప్రభుత్వంలో, అది కేంద్ర ప్రభుత్వం అది కేంద్ర ప్రభుత్వం సమ్మతికి ఆమోదానికి నేను కృషి చేస్తానని నేను అందరి అందరి తరఫున నేను హామీ ఇస్తా ఉన్నా. కొత్తగా కొత్త లోక్సభ ఏర్పడిన తర్వాత, నోటిఫికేషన్ విడుదలైన తర్వాత నా యొక్క ప్రయత్నాల్ని ఎటువంటి కాలయాపన లేకుండా ప్రయత్నాలను ముమ్మరం చేసి ఆ యొక్క కన్సర్న్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆ మినిస్టర్తోనూ బీసీ కమిషన్ చైర్మన్ గారితోనూ సంప్రదించి అవసరమైతే ప్రతినిధులను కూడా ఢిల్లీకి తీసుకెళ్లి వారిని కూడా మంత్రివర్యులతో కల్పించి ఈ యొక్క సామాజిక వర్గాన్ని ఓబీసీ కేటగిరీలో చేర్చాలన్నటువంటిది నా యొక్క ఉద్దేశం. తప్పకుండా ఈ యొక్క ఉద్దేశం నెరవేరుతుందని నేను ఆశిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.